అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Narsanna Muchatlu channel ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు మా Narsanna Muchatlu channel ద్వారా. ఈరోజు అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోనే 17వ వార్డులో మైనార్టీ సోదరులు ఒక్క పొద్దున్న హిందూ మిత్రులకు, హిందువులకు ఈరోజు పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. కానీ మాకు సమాచారం ఇవ్వడంతో మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవద్దు, మనం మస్జిద్ దగ్గర ఉన్నాము. ఇది మైనార్టీ మస్జిద్. ఇక్కడ ఈ మైనార్టీ సోదరులు ఈరోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ అందరికీ, హిందువులందరికీ కూడా ఇక్కడ పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ 17వ వార్డులో ఎందుకు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది ఒకసారి వాళ్ళ ద్వారా కూడా అడిగి తెలుసుకుందాం. మనం రావడం జరిగింది. అది కూడా మనం పూర్తిగా ఇప్పుడు వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుందాం పూర్తిగా. అయితే ఈ 17వ వార్డులో గతంలో 17వ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ సత్యనారాయణ, ఆయన చిట్టిబాబు, ముద్దుగా చిట్టిబాబు అని పిలుస్తారు. ఆయన ప్రతి పండుగకు కానుకగా ప్రతి ఒక్కరిని కలిసి ఆశీర్వాదం తీసుకునేవాడు. కాబట్టి ఈసారి ఆయన పదవి కాలం ముగిస్తుంది కాబట్టి ఈ మైనార్టీ సోదరులు ఈసారి మేము పంచుతాము, అన్న లేకుండా మేము ఉన్నాము, మేము ప్రజలకు వెళ్తాము అనే యువత ముందుకొచ్చి ఈరోజు ఆ యువతనే ఈరోజు ఇక్కడ పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తుంది. కాబట్టి మైనార్టీ సోదరులకు హృదయపూర్వక వాళ్ళకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కాబట్టి వారు మైనార్టీ సోదరులతో కూడా మాట్లాడించుకుందాం. అదేవిధంగా ఇక్కడ పనిచేసే విజువల్స్ కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని కోరుతూ సదా మీ సేవలో మీ Narsanna Muchatlu channel. అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూద్దాం. దా.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరియు మేము అందరం ఇట్లా ఒకరికొకరం కలిసి తోడుగా ఈ గల్లీలో అందరం కలిసి ఉంటాం. అందులో చిట్టిబాబు మా దోస్తు మాజీ కౌన్సిలర్ మరి పదవిలో రావాలని శివరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నాం. అందులో రాబోయే రాజకీయాలు మంచి కీలకమైన పదవి మా చిట్టిబాబు కేటాయించాలని మా
Thank you.
Shivaratri శుభాకాంక్షలు.
Thank you. हमारे शिवा भी तुम्हारे लोगों को भला कर दो, क्या करना।
ఈ నిర్ణయం తీసుకోవడం అంటే కీలకమైన విషయం. ఎందుకంటే శివరాత్రి రోజు అంటే గతంలో రంజాన్కు మనం హిందూ ముస్లింలకు ఎట్లా ఇస్తామో అదేవిధంగా హిందువులకు కూడా ఈరోజు వారు ఇక్కడ పండ్లు పంచడం అంటే శివరాత్రి ఆ శివుని ఆశీర్వాదం ఉండాలి, మా భగవంతుని మా అల్లా ఆశీర్వాదం ఉండాలని చెప్పి మైనార్టీ సోదరులు ఈరోజు చాలా కీలకంగా ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఇక్కడ అందరికీ పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చేయాలని ఎందుకు అనుకున్నారు అనేది ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. దా. क्या नाम है?
अरशद, अरशद।
बोलो, तुम्हारा नाम बोलो.
मेरा नाम शेख मोमिन।
हाँ जी, तुम्हारा नाम बोलो जी.
आदिल।
ओके. अब्दुल रऊफ. अब्दुल रऊफ.
फोटो का।
अरशद. अरशद भाई.
लड्डू। मोहम्मद खाजा।
हाँ, हाँ भाई.
రాజాబాబు.
మొహమ్మద్ తయ్యబ్ అలీ.
తయ్యబ్ అలీ. ఓకే. అయితే ఈరోజు ఇక్కడ పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు మైనార్టీ సోదరులు ఈ 17వ వార్డులో. ఒకసారి వాళ్ళని కూడా తెలుసుకో. క్యా నామ్ है तुम्హారా?
అబ్దుల్ అర్షద్.
ఓకే. ఎందుకు పండ్లు పంచాలనుకుంటున్నారు ఈ శివరాత్రికి?
ఫస్ట్ అయితే శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఒక మంచి మెసేజ్ ఏమంటే హిందూ ముస్లిం భాయ్ భాయ్ 70 అందరు వార్డులో అందరు కలిసి మెలిసి ఉండాలి, ఒక మంచి మెసేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు అందరికి ఇస్తారా? వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా పండ్లు పంచుతారా?
వార్డులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు ఇంటి ఇంటికి పోయి పండ్లు పంచి పనిచేసిన ప్రతి వార్డులో అందరికీ పండ్లు చేయాలి.
పనిచేసిరా? ఎట్లా స్పందన ఎట్లా వచ్చింది? గతంలో ఇక్కడ వార్డులో ఉన్న కౌన్సిలర్ సత్యనారాయణ, ఆయన ముందుగా చిట్టిబాబు, ఆయన ప్రతి పండుగకు కానుక తీసుకుని వెళ్ళేవాడు. అప్పుడు మేము కూడా వచ్చి చూసేవాళ్ళము. కాబట్టి ఇప్పుడు మాజీ కాబట్టి, అంటే మాజీ తాజా, అంటే ఇప్పుడు పదవి కాలం మొన్ననే ముగిసింది కాబట్టి ఆయన ఇప్పుడు లేకుండా మీరు చేస్తున్న సేవా కార్యక్రమం అంటే హిందూ ముస్లిం అందరం కలిసి ఉండాలి అనే పండుగను పొడగొట్టకుండా పండుగను కలుపుకొని మీరు వెళ్తున్నారు కాబట్టి మీకు ఎట్లా అనిపించింది? ప్రజల స్పందన ఎట్లా అనిపించింది మరి?
మాకు చాలా మంచిగా పడింది. హిందూ ముస్లిం భాయ్ భాయ్ ఉండాలని ఒక మంచి మెసేజ్ పోవాలని అందుకోసమే ఫ్రూట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం.
అసలు ఆ ప్రజల స్పందన ఏమిచ్చింది?
మంచిది, మంచి, అందరూ మంచిది.
ఓకే చెప్పండి, ఇప్పుడు మీరు ఆల్రెడీ వాళ్ళకి వెళ్ళిర్రు, పండ్లు పంచిర్రు, సో ప్రజల స్పందన ఎట్లా వచ్చింది మరి?
మంచిగా చెప్పినారు వాళ్ళు కూడా. హిందూ ముస్లిం అందరం కలిసి ఉండాలి అన్నట్టు మంచి మెసేజ్ ఇచ్చారు మీరు అని మాకు కూడా మంచిగా అది చేసారు. ప్రతి పండుగకు మేము వాళ్ళు మన దగ్గర వస్తారు, మేము వాళ్ళ దగ్గర పోతాం. దాన్ని బట్టి మనకు మంచి మెసేజ్ ఇచ్చారు వాళ్ళు కూడా. మేము కూడా అదే మంచిగా ఉండాలి అందరు కలిసిమెలిసి అని అది పండ్లు వాళ్ళ ఒక్క పొద్దులు ఉంటారు అది చేసినాం పండ్లు పంచి.
అంటే ఇప్పుడు ఈ శివరాత్రికి పంచాలని ఎందుకు అనుకున్నారు మీరు?
ఇప్పుడు శివరాత్రి కంటే ఒక పొద్దులు ఉంటారు కాబట్టి మంచి మెసేజ్ పోతుంది, అందరు మంచిగా కలిసిమెలిసి ఉంటారు కదా అన్నట్టు అది చేసినాం.
సురేష్ వస్తున్నా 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 ఇక వస్తున్నా వస్తున్నా.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు అందరికీ. శివరాత్రి మంచిగా శుభంగా జరగాలని దేవునికి మొక్కినాం. మంచిగా అన్ని పనులు అందరికీ మంచిగా కావాలని వెళ్ళినాం. బయటికి వెళ్ళి అందరికీ పండ్లు పంచినాము. మేము బయటికి పోతే మాకు అంతా భాయ్ భాయ్ లాగా కలిసి, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అందరు లాగా కలిసి మెలిసి ఉండాలని అందరు స్పందన మంచిగా వచ్చింది. అన్నకు కూడా యాద్ చేసారు.
ఏ అన్నకు?
మా పాత సత్యనారాయణ కౌన్సిలర్ సార్ యాద్ చేసారు. 17వ వార్డ్ అందరి అన్ని పనులు అన్న మంచిగా చేసిండని, అన్నకు మంచిగా చైర్మన్ కావాలని అందరు మొక్కుకుంటారు. అన్ని ప్రతి దానికి మంచి పనికి చెడ్డ పనికి ఏ దానికి పోయినా కానీ అన్నీ అన్న అనుకోకుండా చేసేస్తాడు. అన్నకి తెలవంగానే 5 నిమిషాల్లో చేరుకుంటాడు ఇంటికి అని అందరు యాద్ చేస్తారు. ఒక్క పొద్దుల అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకోటి చిన్న చిన్న సందేహపడతా, అంటే ఇప్పుడు అడిగేది కాదు వాస్తవానికి, అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మళ్ళీ అన్నకు అవకాశం ఇస్తారా మీ మైనార్టీ సోదరులు?
మేము వెనక వన్ సైడ్ మేము
వన్ సైడ్ ఉన్నదన్న.
వన్ సైడ్
వెనకనే ఉంటాం అన్న.
One side
వెనక జరుగు బాబు, వెనక జరుగు, వెనక జరిగి అందరు చెప్తారు కంపల్సరీ. మీరు ఇప్పుడు ఎందుకంటే ఈరోజు శివరాత్రి, ఈ శివరాత్రి సందర్భంగా మీరు పండ్లు వస్తున్నారు. సరే, హిందూ మిత్రులకు మరియు అక్క జిల్లాలకు అన్నదమ్ములకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ మనమంతా ఏకంగా కలిసి ఉండాలి, ఐక్యంగా ఉండాలి, ఈ వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతో మీరు ముందుకు వచ్చారు. కాబట్టి నెక్స్ట్ టైంలో కూడా మళ్ళీ అన్న పోటీ చేస్తే మీరు అవకాశం ఇస్తారా అన్నకు?
100% one side, one side ఉన్నది అన్నకు.
పక్కా?
100% one side గెలుపు,
one side పక్కా.
100% వన్ సైడ్ గెలుపు, 100% మైనార్టీస్ మొత్తం one side పడుతుంది.
Minorities one side, one side అన్నకు పడితే, వన్ సైడ్ పడితే అన్నకు.
Minorities one side.
Already అన్న ఈ వార్డులో చాలా పనులు చేసిన అన్నగారు. ఇది గటర్ సిస్టమ్ చేపించినారు అన్నగారు ఫస్ట్, లేకపోతే పెద్ద మోరీలు ఉంటుండే. అక్కడ చూపెట్టన్న అక్కడ పెద్ద మోరీలు ఉంటుండే, పైపులు వేసేసి మొత్తం గటర్ సిస్టమ్ చేపించిండు అన్న. ఈ ఏరియాలో 17 వార్డ్ని చాలా మంచి చేసిండు అన్న. మళ్ళీ ఇంకొక మాట, రోడ్లు వేపించేసిండు, బోర్లు వేపించిండు అన్నగా. అన్న మళ్ళీ ఎవరైనా పేదోళ్ళు ఉన్నారంటే సహాయపడతాడు అన్న. ఎవరైనా కానీ ఆ మతాలు చూడరు, ఫిర్కాలు చూడరు, ఏం చూడరు అన్న. ఎవరు పరేషాన్ ఉన్నారు, ఎవరికైనా హాస్పిటల్కి పైసలు లేకపోతే అన్న ఇచ్చిండు అన్న. ఏమిటికైనా కానీ అన్న ముందు ఉండి పనిచేస్తాడు. పిఎస్ కానీ ఏమైనా బాధలో ఉంటే కూడా ముందుకు వస్తాడు, సాగులలో కూడా ఇస్తాడు అన్న పైసలు. చాలా మంచి పనులు చేస్తాడు అన్న. అన్న ఈ ఎలక్షన్లో ఇప్పుడు నిలబడితే వన్ సైడ్ మైనారిటీ, మా హిందూ సోదరులు మా ముస్లిం సోదరులు వన్ సైడ్ అన్నని గెలిపిస్తాం. అన్న అపోజిట్లో ఎవరైనా నిలబడండి, 50 ఓట్లు పడాయి అన్న అపోజిట్లో నిలబడిన. అన్న వన్ సైడ్ మెజారిటీ ఉన్నది మన అన్న పక్క 100% అన్న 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 ఇదే వార్డు కాదు, 17 వార్డు కాదు, జోగిపేటలో ప్రతి వార్డులో పని చేస్తున్నాడు అన్న జోగిపేటలో.
వన్ సైడ్ గెలుపు అన్నది పక్కా. One side 100%. Minorities one side
ఇంకొకటి మేము దేవునితో కోరుకుంటున్నాం అన్న చైర్మన్ కానీ మున్సిపల్ చైర్మన్ కావాలి. ఇంకా 5 ఇయర్స్ నుంచి అన్న చాలా కష్టపడ్డాడు ఈ ఏరియాలో, చాలా 17 వార్డు కూడా చేసిండు. మన సార్ కూడా దామోదర్ సార్ గెలవక ముందు కూడా 4 ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా కష్టపడ్డాడు అన్న.
చాలా పనులు చేపించారు.
ఇది పెట్టిండు, దాన ధర్మాలు చేసిండు, చాలా చేసిండు అన్న. చాలా చేసిన పనులు చాలా ఉన్నాయి అన్నకు. అన్న చాలా మంచి పని చేసిండు అన్న. వన్ సైడ్ గెలుస్తాడు అన్న. చైర్మన్ కావాలి అన్న, వన్ సైడ్ చైర్మన్ కావాలి, chairman
Chairman
chairman కావాలంటే
కావాలి.
chairman
majority ఉండాలి కదా,
మేము మెజారిటీ ఉంటుంది, 100% ఉంటుంది,
100%, 100%,
చేస్తారా?
100% మెజారిటీ, 100% majority ఉంటుంది,
100% majority, 100%, 100%, 100%.
చెప్పు, నువ్వు చెప్పు, ఇస్తావు కదా?
100%.
నీ తరపున ఎన్ని ఓట్లు వేపిస్తావు?
నా తరపున ఆరామ్సే మొత్తం మైనార్టీ ఓటర్స్ వన్ సైడ్ వేపిస్తాము.
మొత్తం
చిట్టి అన్న కౌన్సిలర్ కాకుండా చైర్మన్ కావాలని మేము కోరుకుంటున్నాం. మిగతా హిందూ బాయ్ కానీ ముస్లిమ్స్ కానీ అందరు కలిసి మొత్తం వన్ సైడ్ చిట్టి అన్నకి చైర్మన్ కావాలని కోరుకుంటున్నాం.
అందరు కలిసి ఉంటాం కోరుకుంటున్నాం.
కౌన్సిలర్ కాకుండా చైర్మన్ కావాలని కోరుకుంటున్నాం. ఇది
కౌన్సిలర్ అయితేనే చైర్మన్ అవుతారు.
కౌన్సిలర్ అవుతాడు అన్న, 100% అవుతారు.
అదే కౌన్సిలర్ అయితే 100% అవుతాడు. అది వన్ సైడ్. ఇలా సీఎం రేవంత్ రెడ్డి వచ్చి నిలబడిన అన్న ఆపోజిట్ గెలవలేరు. అంత అన్నకి అంత లైక్ చేస్తారు ఇక్కడ.
ఇది సీఎం డ్రైవర్
అట్లా వన్ సైడ్ వస్తుంది అంతా
అంత ఉందా అంతవా?
ఉంది ఉంది ఉంది
ఉంది. అన్న ఏ విధంగా అంటే అన్న ప్రతి ఒక్క పని చేపిస్తాడు
ఏ విధంగా అంటున్నాను
పనిలా చేపించిండు.
అన్న.
చేసి
ఏ పని అంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏం లేదు. పర్సనల్గా బోర్ ఖరాబ్ అయితే అన్న ఇంటి నుంచి బోర్ పర్సనల్గా యూజ్ చేయడానికి ఇస్తా, వాటర్ ఇస్తాడు. డ్రైనేజ్ సిస్టమ్ కానీ అది ఇస్తాడు, రోడ్స్ కానీ అవన్నీ మొత్తం క్లియర్. ఏ ఫెస్టివల్ కానీ ప్రతి చీజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు అన్న. రంజాన్ కానీ మొత్తం ఏదైనా ఏది ఉన్నా ఎవ్రీథింగ్ అన్న మొత్తం క్లియర్గా కులాలు మతాలు చూడరు, పేదోళ్ళు ఎవరికి చూడరు. మొత్తం ఏమైనా ఇబ్బందిలో ఉన్నాడంటే వాళ్ళకి పైసలు ఇట్లా ఆలోచించకుండా జేబులోకి వెళ్ళి ఎన్ని వస్తాయని ఇచ్చేస్తాడు. వేలు సరే వందలు సరే ఎన్నైనా సరే ఇచ్చేస్తాడు. కానీ అన్న best councillor in 17 ward, total municipality in Jogipet best councillor Akula Satyanarayana Pakka
Pakka
పక్కా పక్కా పక్కా.
100%.
బోలో, తుమ్ బోలో కైసా హై ఫిర్?
చిట్టి అన్న 101% గెలుస్తాడు. చిట్టి అన్న అన్న కాదు, మా ఇంటి మనిషి, పక్కా గెలుస్తాడు చిట్టి అన్న. ఎట్లయినా కానీ ఇంటి మనిషి అంటే మాతోని
ఎట్లా ఇంటి మనిషి అంటున్నాను?
ప్రతి పనిలో ముందు ఉంటాడు,
చాలా క్లోజ్ ఉంటాడు. ఇంకా ఏమంటే ఏమన్నా కానీ ప్రాబ్లమ్స్ కానీ మేము చాలా హ్యాండిల్ చేసుకుంటాం. అన్న దగ్గర కూర్చుంటాం, అన్న ఇంట్లో తీసుకుపోతాడు, కూర్చోబెడతాడు,
వస్తున్నా, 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 వస్తున్నా.
మంచిగా మర్యాద ఇస్తారన్న.
అంతా మంచి రెస్పాన్స్ ఇస్తాడు, మంచిగా మర్యాద ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అన్న చాలా మంచి మనిషి. అన్న హిందూ ముస్లిం సేమ్ చూడాడు. ఆ ప్రతి ఫెస్టివల్కి రంజాన్ కానీ ఏ ఫెస్టివల్ అయినా కానీ మనం కలిసిమెలిసి చేయాలని అంతా చెప్తాడు.
ముందుండి పని చేస్తాడు.
ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ హిందూ ముస్లిమ్స్ కలిసి ఉండాలంటే ఒక అన్న పెద్ద ఐడియల్. అన్న చాలా మంచి మనిషి. అన్న కొంచెం బి ఫీలింగ్ అట్లా ఏం లేదు అన్నకి కొంచెం బి. అన్న చాలా మంచి మెసేజ్ ఇస్తాడు. ఎప్పుడైనా ఏ ఫెస్టివల్కైనా కానీ మంచి మెసేజ్ ఇస్తాడు అన్న. అన్న 101% 17 వాటికి వెళ్ళి ఎట్లయినా నెక్స్ట్ గెలుస్తాడు, నెక్స్ట్ గెలుస్తాడు. ఏమది ఎప్పటికీ గెలుస్తూనే ఉంటాడు. ఇక కథ ఇక సర్వీస్
అంటే గెలిచినట్టే అంటున్నారు.
గెలిచినట్టే 100%
గెలిచినట్టే
చలో, One side
one side win.
one side ఎట్లయినా.
win. చలో
అంటే ఈరోజు వాళ్ళు శివరాత్రి శుభాకాంక్షలు చెబుతూ మరి ఇక్కడ వార్డు ప్రజలకు కూడా ఇప్పటిదాకా పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. పండ్లు పంపిణీ కార్యక్రమం చేసిన తర్వాత వాళ్ళతో మనం బయట తీసుకోవడం జరిగింది. కాబట్టి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అందరం కలిసి పోదాం, అందరిలో మనం ఉండాలనే ఒక లక్ష్యంతో వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి ఇంకో విషయం కూడా మనం అడగడం జరిగింది. ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్లో ఇదే సత్యనారాయణ మళ్ళీ పోటీ చేస్తే అంటే చేస్తున్నారని తెలిసింది, అంటే చేస్తే మళ్ళీ ఆయన పోటీ చేస్తే ఆయనకు విజయం ఉంటుందా లేదా అని అడిగాము. కానీ ఇక్కడ మైనారిటీ సోదరులు ఏమంటారు, యువకులు చెప్పారంటే అది వాస్తవంగా ఉంటుంది. యువకులు కీలకంగా ఏం చెప్తారు వాళ్ళు, కంపల్సరీ అన్న గెలుస్తున్నాడు, చైర్మన్ కోసం 100% ట్రై చేస్తాం, చైర్మన్ కోసం మేము కృషి చేస్తాం, చైర్మన్ కావాలి అన్న అని చెప్పి ఇక్కడ మైనారిటీ సోదరులు చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి హిందువులను కూడా అడిగి చూస్తున్నాం. అంటే 17వ వార్డులో విజయానికి కంకణం కట్టినట్టే కనిపిస్తున్నది. ఆకుల సత్యనారాయణ ఆయన ముద్దుగా ఆయన చిట్టిబాబు అని పిలుస్తారు. కానీ గతంలో కూడా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అవి మర్చిపోలేరు వీళ్ళు. ఎందుకంటే ప్రజలు ఇక్కడ ఉన్న ఆయన చేస్తున్నాడు కాబట్టి యువకులు చేస్తున్నారు, అంతేనా? ఆయన చేయలేదు కాబట్టి మీరు చేస్తున్నారు.
అంతే అంతే, ఏమేం లేదు.
ఆయన ఏం ఇవ్వలేదు మీకు డబ్బులు, మీ ఓన్ చేస్తున్నారు కదా,
మేము ఓన్గా చేస్తున్నాం, మా ఖుషితో చేస్తున్నాం.
కృషితో
అన్నది అన్న మా అన్న అప్పుడు చేస్తుండే, అన్న ఇప్పుడు మేము చేస్తున్నాం.
మీ ఓన్గా అంటే మీ యూత్ మొత్తం
మేము ఓన్గా మేము యూత్, మేము పిల్లలం కలిసి చేస్తున్నాం, యూత్ చేస్తున్నాం మేము.
సహీ झूठ नहीं बोलना फिर.
సही है, సही
సही है, ఓకే సరేనా. కాబట్టి చూసినామా, వీళ్ళు ఓన్గా డబ్బులు ఖర్చు పెట్టుకొని హిందువులకు అందరికి కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి మైనార్టీ సోదరులకు మా హృదయపూర్వక నమస్కారం తెలుస్తున్నా. సలాం అలైకుం మీ అందరికి కూడా.
है.
సొబ్బి అచ్చరన్న,
Okay, thank you.
So ఈద్ ముబారక్ ఆప్కో భీ.
సోమ్ మిల్కేర్ అన్న, హిందూ ముస్లిం బాయ్ బాయ్.
ఇది
చూసుకోవచ్చు.
చలో, అన్నాకు भी అన్నాకు भी చలో.
ఓవరాల్గా మనం ఇంకా ముందు ముందు కూడా ఈ వార్డులో ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయో అది కూడా చూద్దాం. ఈ రోజు అయితే చాలా మనకు ఆనందం అనిపించింది. మాజీ కౌన్సిలర్ సత్యనారాయణ గారికి మా Narsanna Muchatlu channel ద్వారా మళ్ళొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఇక్కడ మైనారిటీ సోదరులు కూడా ఈ కార్యక్రమం చేసినందుకు వారికి కూడా మా హృదయపూర్వక శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆ భగవంతుని ఆశీర్వాదం, అల్లా ఆశీర్వాదం ఉండాలి. ఎందుకంటే అందరం కలిసిపోదాం, అందరం ఒకే అందరము ఒక మాట మీద ఉంటే మనం ఏదైనా విజయం సాధిస్తామనే ఒక లక్ష్యంతోనే వాళ్ళు ఉన్నారు. ఆ లక్ష్యాన్ని కంకణం కట్టుకున్నట్టు కీలకంగా ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు తెలిసిపోయింది. కాబట్టి కంకణ బాధ్యులు అయిపోయారు. కంపల్సరీ విజయానికి దారి కనిపిస్తుంది. విజయం శివరాత్రి నుంచే మొదలైపోయింది చిట్టిబాబు గారిది అని చెప్పి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. చిట్టిబాబు అండ్ సత్యనారాయణ, ముద్దుగా ఆయన పేరు సత్యనారాయణ, అందరు చిట్టిబాబు చిట్టిబాబు అని ప్రేమగా పిలుస్తారు. కానీ సత్యనారాయణ విజయానికి కంకణం బాధ్యులు అయిపోయారు. ఇక్కడ ఆల్రెడీ యువకులు కావచ్చు, మైనార్టీ కావచ్చు, హిందువులు కావచ్చు, హిందువులు కూడా కొద్దిగా వాళ్ళకి కూడా మనం బయట తీసుకొని అది కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూద్దాం.